హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రీసెంట్గా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగాలకు ఆమోదమైతే తెలిపిందనమాట. అయితే ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి నిన్నటి రోజున అబ్స్ట్రాక్ట్ అంటే జీవోను కూడా విడుదల చేయడం అనేది జరిగింది. ఆ జీవోలో మనకు క్లియర్గా మెన్షన్ చేసి చెప్పున్నారు. సో ఏ ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నాము అనే వివరాల గురించి నేను ఆల్రెడీ కూడా నిన్నటి రోజున వీడియో అయితే చేశాను. ఆ టాపిక్ మీద మన ఛానల్లో అయితే ఉంది. మీరు కావాలంటే క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోలో వెళ్ళి చూడండి, ఓకేనా. సో అయినప్పటికీ చాలామంది ఏ జాబ్స్ అనేటువంటి వాటిని భర్తీ చేయబోతున్నారు అని ఇంకా కూడా కమెంట్స్లో అయితే అడుగుతూ ఉన్నారండి. సో నేను వచ్చేసి మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నిన్న మనకు ఈ జీవోలో క్లియర్గా ఏం మెన్షన్ చేస్తున్నారో ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో ఈ యొక్క రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఉద్యోగాలు వచ్చేసి డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు. నెక్స్ట్ అదేవిధంగా తొమ్మిది వందల తొంభై మూడు న్యూ పోస్టులు అనమాట. అంటే కొత్త పోస్టులు వచ్చేసి ఇవి A N M and ward health secretariats, అంటే ఈ యొక్క పట్టణాల్లో వచ్చేసి హెల్త్ సెక్రటేరియట్స్ ఉంటారు, గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి ఏఎన్ఎంస్ అయితే ఉంటారనమాట. ఈ కొత్త ఉద్యోగాలు వచ్చేసి ఏఎన్ఎం పోస్టులు, ఓకేనా. సో ఈ క్లారిటీ అనేటువంటిది అయితే మీకు తెలిసినట్లయితే ఇప్పుడు కొత్త ఉద్యోగాలు అనేటువంటివి ఏమిటి, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అనేటువంటివి ఏమిటి, డిప్యుటేషన్ ఉద్యోగాలు అనేటువంటివి ఏమిటి అని మీకైతే అర్థమవుతుంది. సో నేను వచ్చేసి ఈ వీడియోలో ఏఎన్ఎం పోస్టులకు సంబంధించి, అంటే మనకు కొత్తగా ఉద్యోగాలు అనేటువంటివి భర్తీ చేయబోతున్నారు కాబట్టి కొత్త పోస్టులు వచ్చేసి ఏఎన్ఎం పోస్టులే కాబట్టి దీనికి సంబంధించి పూర్తి వివరాల గురించి అయితే చెప్తాను. అంటే ఈ యొక్క ఏఎన్ఎం జాబ్స్కి సంబంధించి అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది, ఎవరెవరు అర్హులవుతారు, దాని తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను వచ్చేసి మీకు ఈ ఇన్ఫర్మేషన్ గురించి తెలియచేపరచడం కోసం, అంటే ఇంతకుముందు మనకు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో విడుదల చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి అబ్స్ట్రాక్ట్ అయితే రిలీజ్ చేశారనమాట. అంటే ఏఎన్ఎం జాబ్స్కి సంబంధించి దాని గురించి మీరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు, ఓకేనా. సో ఈ యొక్క అబ్స్ట్రాక్ట్ అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే తీసుకున్నాను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఓన్లీ మీకు ఒక అవగాహన తెప్పించడం కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో మనకు రియల్గా అయితే కాదనమాట. ఎందుకంటే గతంలో మనకు ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండింది, అర్హతలు అనేటువంటివి ఏమిటి, అసలు ఎగ్జామ్ ఫీజు అనేటువంటిది ఎంత ఉంటుంది, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. ఈ విధమైనటువంటి డీటెయిల్స్ గతంలో ఎలా ఉన్నాయో మీకు ఒక అవగాహన వచ్చేందుకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట ఇప్పుడు బ్రీఫ్గా, ఓకేనా. తప్పకుండా అయితే వీడియోని ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అని అనిపించినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ అనేటువంటిది రికమెండ్ అయితే చేస్తుంది. సో ప్రతి ఒక్కరు లైక్ చేసినట్లయితే నేను ముందు ముందు రోజుల్లో ఈ యొక్క ఏఎన్ఎం జాబ్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ మరికొంచెం అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను మీకు. సో తెలియనటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని విజిట్ చేయండి, అక్కడ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్ అయితే లింక్ పెట్టున్నాను.
లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు తొలిత వచ్చేసి ఈ యొక్క డిప్యుటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ పోస్టులు అయినటువంటి వాటిని రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. సో అందులో వచ్చేసి ఏ విధమైనటువంటి రోల్స్ను భర్తీ చేయబోతున్నారో దానికి సంబంధించినటువంటి జీవో విడుదల చేశారు నిన్నటి రోజున. సో ఆ జీవోలో అయితే మెన్షన్ చేస్తున్నారు, నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను నిన్నటి రోజున, ఓకేనా. సో మనకు కొత్త పోస్టులు వచ్చేసి ఈ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులు వచ్చేసి ANM జాబ్స్ మాత్రమే అండి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వచ్చేసి కేవలం ఇరవై ఆరు మాత్రమే భర్తీ చేస్తున్నారు. ఇవి కూడా కొత్తగానే తీసుకుంటారు అవుట్సోర్సింగ్ కింద కూడా, బట్ వీళ్ళకి శాలరీ అనేటువంటిది అయితే తక్కువ ఉంటుంది. బట్ కేవలం ఇరవై ఆరు పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. ఏ ఈ తొమ్మిది వందల తొంభై మూడు మాత్రం ANM జాబ్స్కి సంబంధించి, ఓకేనా. సో దీనికి సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం, క్వాలిఫికేషన్స్ అంటే ఏమిటి, ఓకేనా, ఆ వివరాల గురించి. సో ఇక్కడ ఈ యొక్క అబ్స్ట్రాక్ట్ వచ్చేసి గతంలో గవర్నమెంట్ విడుదల చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి అబ్స్ట్రాక్ట్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇరవై ఏడు ఏడు రెండు వేల పంతొమ్మిది అని డేట్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చున్నారు కాబట్టి ఇది గతంలోది. సో ఇందులో వచ్చేసి అప్పుడు టోటల్గా వచ్చి మనకు పదమూడు వేల ఐదు వందల నలభై పోస్టులను అయితే భర్తీ చేశారనమాట. ఈ యొక్క పోస్టులకు సంబంధించి మీరు ఎలిజిబుల్ కావాలి అంటే అంటే అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా కూడా మహిళ అయితే అయి ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది ఓన్లీ ఫిమేల్స్కి మాత్రమే కాబట్టి ఫిమేల్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. అది కూడా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివాసితులు అయితే ఉండాలన్నమాట, ఓకేనా. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయం అయితే చూద్దాము. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయం వచ్చేసి ఇక్కడ మనకు మొత్తం కూడా ఇంగ్లీష్లో అయితే ఇచ్చున్నారండి. సో ఇప్పుడు నేను వచ్చేసి మీకు కొంచెం తెలుగులో అర్థమయ్యే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను మీకోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అర్థమయ్యేటట్లుగా. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ యొక్క A N M and M P H A only for females అనమాట. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి సో ఇక క్లియర్గా ఈ యొక్క విద్యార్హతల గురించి అయితే ఇక్కడ మనం చూద్దాము. సో మనకి ఇక్కడ ఏమి ఇచ్చారంటే SSC ఉత్తీర్ణత అయితే సాధించి ఉండాలన్నమాట ఖచ్చితంగా కూడా. దాని తర్వాత వచ్చేసి ఏదైనా గ్రూప్తో ఇంటర్మీడియట్ కూడా పాస్ అయ్యి ఉంటే అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు. సో మనకు రాష్ట్రంలో పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల మధ్యలో ఎంపీహెచ్ఏ కోర్స్ అనేటువంటిది, ఇది ఓన్లీ ఫీమేల్స్ కాబట్టి ఎంపీహెచ్ఏ కోర్స్ అనేటువంటిది ఏదైనా గుర్తింపు పొందినటువంటి నర్సింగ్ అండ్ మిడ్వైస్ కౌన్సిలింగ్ ద్వారా పొంది ఉండాలన్నమాట, ఓకేనా. A P nursing and midwives council ద్వారా గుర్తింపు పొందినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది పొంది ఉండాలి ఈ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల్లో లోపల చేసి ఈ యొక్క ఎంపీహెచ్ఏ కోర్స్ అనేటువంటిది, ఓకేనా. దాని తర్వాత వచ్చేసి రెండేళ్ళు intermediate vocational multipurpose health worker కోర్సులో ఉత్తీర్ణత అయితే అయి ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎంపిక చేయబడినటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక సంవత్సరం క్లినికల్ శిక్షణను పూర్తి చేసుకుని అయితే ఉండాలట. సో దీనిలో వచ్చేసి ఇంటర్మీడియట్ వృత్తిపరమైనటువంటి ఎంపీ హెచ్వి డబ్ల్యూవి అంటే ఫిమేల్స్కి ఒకటే ఇది మాత్రము. సో విద్యార్థుల యొక్క క్లినికల్ శిక్షణ పొందేందుకు అనుమతించబడైతే ఉండాలన్నమాట ఈ యొక్క సంస్థ వచ్చేసి. లేదా ఒక సంవత్సరము అప్రెంటిస్షిప్ కూడా పూర్తి చేసినటువంటి వాళ్ళు అప్లై అనేటువంటి చేసుకోవచ్చు. సో మీకు అర్థం కానట్లయితే కమెంట్స్లో అడగండి, నేను కొంచెం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిస్క్రిప్షన్లో కూడా పెడతాను ఈ మ్యాటర్ మొత్తం. సో అక్కడ కూడా ఒక ఒకసారి క్లియర్గా అయితే చదవండి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క బోర్డ్ ఆఫ్ అప్రెంటిస్షిప్ శిక్షణ లేదా సదరన్ రీజియన్ చెన్నై ద్వారా అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసినట్లు సర్టిఫికేట్ కూడా పొంది ఉన్నటువంటి వాళ్ళు అప్లై అనేటువంటి చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏపీ యాక్సిలరీ నర్స్ మరియు మిడ్వైఫరీ మరియు హెల్త్ విజిటరీస్ కౌన్సిల్ కౌన్సిలింగ్లో నమోదు చేసుకోవాలన్నమాట. సో ఇంటర్మీడియట్ వొకేషనల్ కూడా చేసినటువంటి వాళ్ళు దీనికి అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు. Multipurpose health worker females. Next ఈ యొక్క కోర్సులో ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థులకు సంబంధించి ఏపీ ఫార్మా మెడికల్ బోర్డులో నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి క్యాంపు జీవితానికి శారీరక దృఢత్వం అయితే కలిగి ఉండాలి, అంటే మీరు ఫిట్నెస్గా అయితే ఉండాలని చెప్తూ ఉన్నారు ఇక్కడ, ఓకేనా. సో ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చండి. సో ఇక ఈ మెయిన్ టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. అంటే ఈ యొక్క అబ్స్ట్రాక్ట్ అయితే చూద్దాం అనమాట. ఈ విధంగా మనకు క్వాలిఫికేషన్స్ అనేటువంటిది అయితే ఇచ్చున్నారు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించి ఫీజు ఆ స్ట్రక్చర్ గురించి అయితే చూద్దాము. ఏజ్ అనేటువంటిది వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై రెండు ఏళ్ళ లోపల ఉన్నటువంటి వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఎస్సీ ఎస్టీ అండ్ బీసీ వాళ్ళకి సంబంధించి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఇక్కడంతా కూడా ఇచ్చున్నారు, మనకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ఎగ్జామ్ ఫీజు ఆ ప్యాటర్న్ ఈ వివరాల గురించి అయితే బ్రీఫ్గా చెప్తాను ఈ వీడియోలో, బట్ సపరేట్గా ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఓసీ వాళ్ళకి two hundred rupees exam fee అనేటువంటి అయితే కండక్ట్ చేస్తారనమాట. S C S T B C physically handicappeds and ex service మెన్స్కి వచ్చేసి అప్లికేషన్ ఫీజు వచ్చేసి రెండు వందలు, ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఏమి ఉండదండి. సో ఈ విధంగా మనకు ఈ గతంలో విడుదల చేసినప్పుడు ANM జాబ్స్ సంబంధించి ఈ క్వాలిఫికేషన్స్ ఈ వివరాలు అయ్యేటువంటివి అయితే ఉన్నాయి. బట్ మీరైతే ఒక అవగాహన తెచ్చుకోండి, సేమ్ ఇదే విధంగా అయితే ఉంటాయని నేను చెప్పడం లేదు. చూద్దాం ప్రభుత్వం ఏమైనా చేంజెస్ చేస్తుందో ఏమో. బట్ నేను ఏదేమైనా ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ కూడా ఈ వీడియోకి లైక్ చేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి. Thanks for watching.